Sarva pindi తయారు చేయు విధానం. ముందుగా ఒక బౌల్లో బియ్యం పిండి, ఒక కప్పు ఉల్లిపొరక ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయల పేస్టు మరియు కొన్ని నువ్వులు, నానబెట్టిన శనగపప్పు, అలాగే బరకగా దంచిన పల్లీలు, సన్నగా తరిగిన కొత్తిమీర, చివరగా తగినంత ఉప్పు వేసుకుని తగినన్ని నీళ్లు పోసి మరీ గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా తడిపి పెట్టుకోవాలి. ఇప్పుడు పెనంపై కొంచెం నూనె పోసి ఇందాక తడిపిన పిండి ముద్దను దీనిపై పెట్టి ఇలా చూపించే విధంగా చెయ్యితో మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే అక్కడక్కడ చిన్న చిన్న రంధ్రాలు చేసి కొంచెం నూనెను ఈ రంధ్రాలలో పోసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. దీనిని కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. దీనిని మనం ఇలా కడాయిలో కూడా చేసుకోవచ్చు. ఒక కడాయి తీసుకొని ఇందులో కూడా నూనె పోసి పిండి ముద్దను ఇలా చూపించే విధంగా వత్తుకొని దీనిలో కూడా అక్కడక్కడ చిన్న చిన్న రంధ్రాలు చేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని తిప్పుతూ ఉడికించుకోవాలి. ఇలా క్రిస్పీగా తయారైన సర్వపిండిని నిమ్మకాయ పచ్చడితో కానీ లేదా మీకు నచ్చిన పచ్చడితో సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన సర్వపిండిని ఎంజాయ్ చేయండి.